NalaBholu Vanaja. మా రెడ్డి గారి పేరు వెంకటరెడ్డి గారు, నలబోలు వెంకటరెడ్డి.
ఓకే.
నాకు ఇద్దరు బాబులు. పెద్ద బాబు సాయిరాం రెడ్డి, చిన్నబాబు పేరు శశిధర్ రెడ్డి. పెద్ద బాబు సాఫ్ట్వేర్ చేస్తున్నాడు, చిన్నబాబు మెడిసిన్ అయిపోయింది.
ఎక్కడ చేస్తున్నారు జాబు సార్?
హైదరాబాద్లో టీసీఎస్లో చేస్తున్నారు.
ఇద్దరు.
చిన్నబాబు మెడిసిన్ డాక్టర్ పీజీ చేస్తున్నారు.
ఓకే.
మా రెడ్డి గారు అన్ఎక్స్పెక్టెడ్గా డెత్ అయ్యారు.
ఓకే.
బాబు 91లో బాబు పుట్టాడు.
హ్మ్.
ఇక్కడ మా రెడ్డి గారు అనుకోకుండా పుట్టపర్తి తిరుపతి వెళ్ళి తర్వాత తనంతట పక్కన ఉన్న ఫ్రెండ్స్ తోటి పుట్టపర్తి వెళ్ళారు మా సార్ రెడ్డి గారు.
ఓకే.
అప్పుడు వెళ్ళిన సందర్భంలో మా బాబు పేరు 3 నెలల వరకు పెట్టలేదు.
హ్మ్.
తర్వాత వచ్చిన తర్వాత స్వామి పేరు పెట్టుకుందాం అన్న ఆలోచనలో స్వామి పేరు పెట్టుకున్నాం, సాయిరాం రెడ్డి.
ఓకే.
పుట్టపర్తి వెళ్ళిన తర్వాతనే 3 నెలల తర్వాత పెట్టాం బాబు పేరు. అప్పటి నుంచి మా జీవితం మంచిగానే సాగుతున్నది, మంచిగానే నడుస్తుంది.
హ్మ్. ఎన్ని సంవత్సరాలయిందండి పేరు పెట్టి?
బాబుకి 91లో
ఓకే.
బాబు ఆగస్టులో బాబు పడ్డాడు.
హ్మ్. ఓకే.
మంచిగానే జరిగింది. స్వామి నమ్ముకున్నాం, నడుస్తూనే ఉంది. పెద్దబాబు బీటెక్ చేస్తుండగా ఇక్కడ అఖండ భజన 24 అవర్స్ భజన పెట్టిర్రు ఆ రోజు.
హ్మ్. ఏ సంవత్సరంలో అండి?
98లోనో ఏం పెట్టారండి, 8 7లోనో పెట్టిర్రు.
ఓకే. హ్మ్.
ఆ భజనకు వచ్చా. ఇంక అప్పటి నుంచి భజన మందిరంలోకి స్టార్ట్ అయ్యా, రావాలనిపించింది. ఆ స్వామి పేరు పెట్టుకుని నాకు కూడా అంత ఫ్రీ టైం లేదు, నాకు వ్యవసాయ ఫ్యామిలీ, నాకు కొన్ని బాధ్యతలుండి రాలేకపోయాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే స్వామివారి పేరు పెట్టుకున్నాం కదా అని అప్పటి నుంచి స్టార్ట్ అయ్యా.
హ్మ్. ఓకే.
98లో
హ్మ్.
స్టార్ట్ కంటిన్యూ వస్తూనే ఉన్నాం.
హ్మ్.
2019 2018లో తిరుపతి వెళ్ళాము మా ఫ్యామిలీతో.
ఓకే.
రెడ్డి గారిని ఒక తిరుపతి వెళ్ళిన తర్వాత మా రెడ్డి గారిని అడిగా, పుట్టపర్తి వరకు వెళ్దాము, వెహికల్ తీసుకొని వెళ్ళినాం.
హ్మ్. హ్మ్.
పుట్టపర్తి వరకు ఇంత దూరం వచ్చినాం కదా, పుట్టపర్తి ఒకే మాటతోటి తీసుకెళ్ళిండు. స్వామివారి దర్శనం చేసుకున్నప్పుడు స్వామివారు లేరు 2018లో.
హ్మ్. హ్మ్.
ఇది అక్టోబర్ 28లో
హ్మ్.
స్వామి దర్శనం చేసుకున్నాం, వచ్చేసి.
ఓకే. మీరు ఫస్ట్ ఎప్పుడు 2000 ఎప్పుడండి గుర్తించింది స్వామిని మీకు?
స్వామిని 2091లోనే 1991.
91లోనా? ఓకే. ఎవరు పరిచయం చేశారండి అసలు?
ఇక్కడ మా రెడ్డి గారు వాళ్ళ ఫ్రెండు షావుకారు అని తన ఫ్రెండ్స్ బాగుండేవాళ్ళు.
ఓకే. హ్మ్.
తిరుపతి ప్రతి ఇయర్లో మా రెడ్డి గారు పోతుండేవాడు.
హ్మ్.
ప్రతి ఇయర్ కార్తీక మాసంలో కంపల్సరీ వెళ్ళేవారు.
హ్మ్. ఓకే. హ్మ్.
91లో ఇక తిరుపతి వెళ్ళి అట్నే స్వామివారు ఇప్పుడు బాగానే అందరూ ఫేమస్ అయింది చూడాలి అన్నట్టు. ఇప్పుడు ఎర్రవరం స్వామి ఎట్లనో అప్పుడు పుట్టపర్తి సత్యసాయి అంటే ఒక మనుషుల్లో మాదిరి ప్రతి వాళ్ళలో ఉన్నది. ఇక్కడ భజన మండలి ఉన్నది కదా, వాళ్ళ ద్వారా తీసుకెళ్ళారు, చూసి వచ్చారు స్వామిని. ఆ విధంగా బాబు పేరు పెట్టుకోవడం జరిగింది.
పుట్టపర్తి సేవకి వెళ్ళారమ్మా ఎప్పుడన్నా?
మొన్న పోయిన ఇయర్లో వెళ్ళినాను. 98లో 2018లో దర్శనానికి
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
వెళ్ళిన మా సార్ రెడ్డి గారు రమ్మ అంటే తిరుపతి వెళ్ళి వెహికల్లోనే నైట్ నైట్ 10, 11:30 అయిందండి.
హ్మ్.
వెళ్ళి రూమ్ తీసుకొని తెల్లవారి దర్శనానికి 9 గంటల టైంలో భజన చేసుకొని మళ్ళీ రిటర్న్ 11 గంటలకి రిటర్న్ అయ్యాం మార్నింగ్.
ఓకే. హ్మ్. హ్మ్.
మొన్న 2022లో వెళ్ళా స్వామి సేవకి.
స్వామి సేవకెళ్ళారు. ఎక్కడ చేశారండి సేవ?
సేవ పాత్రలు శుభ్రం చేసే దగ్గర
ఓకే. క్యాంటీన్‌లో చేశారు.
క్యాంటీన్లో చేసి.
ఓకే. హ్మ్. ఎలా ఉంది మీకు సేవ చేసినప్పుడు?
నాకు ఏమనిపించలేదు, మంచిగా ఉన్నది. నాకు ఒక ప్రశాంతత కోసం పోయినా ప్రశాంతత దొరికింది.
హ్మ్.
కానీ నాకు ఫ్యామిలీ సహకరించరు.
హ్మ్.
సరే ఈసారి పోదాం అనుకున్నా, ఎట్లుండదో దైవానుగ్రహం చెప్పలేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకైతే కోరిక ఉన్నది కానీ ఇంట్లో ఫ్యామిలీ నాకు బాధ్యత ఉన్నది, పెద్ద ఫ్యామిలీ ఒకటైంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల నాకు పిల్లలు పోమంటారు కానీ ఇంట్లో పరిస్థితి బాగుండదు. చెప్పు అది స్వామిని అయితే నేను నమ్ముకున్నా, చేసుకుంటూ పోతున్నా.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని జరిగినాయి, మంచి జరిగినాయి, ఒకటి అన్ఎక్స్పెక్టెడ్ జరిగింది కదా, చెప్పేది ఏం లేదు.
హ్మ్. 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 జరిగిన అనుభవం చెప్పండి సారు. మీకు జరిగిన ఎక్స్‌పీరియన్స్.
ఇంకా స్వామిని అనుకుంటే అది స్లోనైనా అన్నీ నిదానంగా చేసుకుంటూ వచ్చిండు.
హ్మ్.
నాకైతే ఆ స్వామి అనుగ్రహంతో ముందుకు నడుచుకుంటూ పోయినా.
హ్మ్.
ఇక కాలానుకూలంగా చేసేది ఏం లేదు, జరిగాయి కొన్ని జరిగినాయి,
హ్మ్. స్వామికి ప్రేయర్ చేయాలి. మనకి ఏం కావాలో ఇంట్లో అన్ని పనులు చూసుకొని సేవ చేసే అవకాశం కూడా ఇవ్వాలని చెప్పేసి మీరు ప్రేయర్ చేస్తూ ఉండాలి.
చేసుకుంటూనే ఉంటాం. కానీ మనుషులతో కొన్ని తటస్థపడ్డప్పుడు మనం చేసేది ఏమి ఉండదు, మనం చేసుకుంటూ పోతూనే ఉంటాం.
చేస్తుంటే హ్మ్. ఓకే. హ్మ్. ఓకే అమ్మా. సాయిరామ్ మరి.